బంగాళదుంపలు గోధుమ పిండి కాంబినేషన్తో ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి, లంచ్ బాక్స్ కూడా పంపించవచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్కి లేదా నైట్ డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీనికోసం కుక్కర్లోకి బంగాళదుంపలు వేసుకొని నీళ్లు వేసేసుకొని మూత క్లోజ్ చేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పైన పొట్టు తీసేసుకొని ఇప్పుడు బాగా సన్నగా తురుముకోవాలి. బాగా సాఫ్ట్గా ఉడికితేనే మనకి బాగా మెత్తగా వస్తుంది, పలుకు పలుకు అనేది రాకుండా. ఈ విధంగా వీలైనంత సన్నగా తురుముకోవాలి. మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్లో తురిమేసుకున్నామంటే సరిపోతుంది. కావాలంటే స్పూన్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తురిమేసుకున్నామంటే మనకి ఎక్కడ పలుకు అనేది లేకుండా వస్తుంది. ఇందులోకి నేను ఇక్కడ 4 బంగాళదుంపలు తీసుకున్నా కదా, 2 కప్పుల నుంచి 3 కప్పుల వరకు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర తురుము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. అలాగే కొద్దిగా వాము క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. అంతా ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ సాఫ్ట్గా రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండికి మనం ఎలా కలుపుకుంటామో అలాగొచ్చేలాగా నీళ్లు వేసేసుకుంటూ కలుపుకోండి. మరీ లూజ్గా చేసుకోకండి, మీడియంగా బాగా సాఫ్ట్గా వచ్చేలాగా చేసుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా బాగా ఒక 2-3 నిమిషాల పాటు నీడి చేసి ఇప్పుడు దీనికి 1 టీ స్పూన్ అంతా నూనె అయితే వేసుకుందాం. ఇలా చేతికి అంటుకోకుండా అలాగే మనకి స్టిక్కీగా రాకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలాగ చేతికి అంటుకోకుండా మనకి 1 టీ స్పూన్ నూనె వేసేసుకొని పిండి మొత్తానికి ఇలా పట్టించుకున్నామంటే చేతికి కూడా అంటుకోదు, అలాగే పిండి కూడా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్నైతే బాగా రోల్ చేసి చూసారు కదా, ఇలా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పైన మూత క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. టైం లేదు అనుకుంటే ఒక 5 నిమిషాలన్నా పక్కకు పెట్టండి, బాగా పిండి అయితే సెట్ అవుతుంది. ఒక 5-10 నిమిషాల తర్వాత పిండి చూస్తే ఇంకా బాగా సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు నచ్చిన సైజులో చిన్న చిన్నగా ఉండల్లాగా తీసేసుకొని మనము రోల్ చేసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలనో ఆ సైజులో బాల్స్ లాగా ఈ విధంగా తీసేసుకొని ఇలా రోల్ చేసుకున్నామంటే సాఫ్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఒక చపాతీ పీట తీసేసుకొని దానిపైన పొడిపిండి వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే బటర్ షీటు, ఆయిల్ షీట్ పైన కానీ కొంచెం నూనె, నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా పొడిపిండి వేసేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా పొడిపిండి వేసేసుకుంటూ చపాతీ కర్రతో రోల్ చేసేస్తున్నా. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి పొద్దున్న చేసినవి కూడా సాయంత్రం వరకు మెత్తగా అదే విధంగా సాఫ్ట్నెస్ అయితే ఉంటుందండి. అస్సలు అయితే గట్టిపడవు. ఇలా చేసేసుకొని ఏదైనా క్యాప్ తీసుకొని నేను ఒక షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేశాను. వద్దు మనకు కట్ చేసేది అవసరం లేదు అనుకుంటే అంతే కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడానికి అనేసి ఈ విధంగా చూడడానికి కూడా బాగా మంచిగా లుక్ అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకున్నామంటే పెనం మీద వేసేసుకొని కావాలంటే నూనె అప్లై చేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కావాలంటే నెయ్యి కూడా ఇలాగా రెండు వైపులా అప్లై చేసుకుంటూ మూత క్లోజ్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే సరిపోతుంది. ఒక సైడ్ కాలాక రెండో సైడ్కి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా ఇలాగే నెయ్యి నచ్చితే నెయ్యి, లేదంటే ఆయిల్ అన్న అప్లై చేసేసుకొని మంచిగా ఎర్రగా కాల్చుకున్నామంటే రెడీ అవుతుంది. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదా లంచ్ బాక్స్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్నాక్స్ టైంలో కూడా చేసి వచ్చండి. చాలా బాగా ఉంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతాయి. చట్నీ కాంబినేషన్ లేదంటే కర్రీసు దేంతో అయినా తీసేసుకోవచ్చు. పిల్లలైతే అలాగే తినేస్తారు, అంత బాగా ఉంటాయి. ఇందులో మనం పొటాటో యాడ్ చేసాం కాబట్టి, అలాగే స్పైసెస్ కూడా వేసాం కాబట్టి మనకి కర్రీ చట్నీ కూడా అవసరం లేదు పిల్లలు తినడానికి. అలా ఇచ్చేసామంటే అలాగే తినేస్తారు. అన్నీ ఇదే విధంగా కాల్చేసుకున్నామంటే మనకి పొటాటో గోధుమ పిండి కాంబినేషన్తో డిఫరెంట్గా హెల్తీగా ఒక రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి నెక్స్ట్ మీకు ఎలా కనిపించింది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, నేను ఇక్కడ కొన్ని కట్ చేయకుండా కూడా అలాగే చేసేసాను. ఈరోజైతే మా పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్కి నేనైతే ఈ రెసిపీ చేసి పెట్టాను. మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో కలుద్దాం. బాయ్.